ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ CM Revanth Reddy పై దాడి, ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. చూద్దాం, వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆయన మీడియాతో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారని అన్నారు. ఇదే విషయాన్ని తాను 15 సార్లు ప్రస్తావించానని, ప్రపంచంలో జరిగే చిన్న విషయాలకు స్పందించే రేవంత్ రెడ్డి సీఎం బీజేపీలో చేరుతారని జరుగుతున్న ప్రచారంపై ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదు అని ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో పాటు సౌత్ ఇండియా నుంచి ఒక కీలక నేత బీజేపీలో చేరుతారని అన్నారు. ప్రస్తుతం కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కుంపటి పెట్టినట్లు అయింది. త్వరలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు దక్షిణాది రాష్ట్రం నుంచి మరో కీలక నేత బీజేపీలో చేరబోతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాలతో దక్షిణాది రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీసింది. సీఎం రేవంత్ తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని సంచలనాలు బయటకొచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్గా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిఘా పెట్టింది. రేవంత్ పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బీఆర్ఎస్ పెద్ద నేతలలో టెన్షన్ మొదలైంది. అప్పటి నుంచే ఆయన కదలికపై అడుగడుగునా నిఘా స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు అంటూ ప్రతి క్షణం వివరాలు తెలుసుకున్న ఎస్ఐబి టీం ఆ డీటెయిల్స్ అప్పటి ప్రభుత్వం పెద్దలకు అందించింది. 25 మంది స్పెషల్ టీంతో పెద్దలకు అందించింది. 25 మంది రెడ్డి కదలికలపై 24 గంటలు నిఘా పెట్టారు. రేవంత్ పీసీసీ చీఫ్ అయ్యాక ఫోన్ ట్యాపింగ్ స్టార్ట్ అయినట్టు దర్యాప్తు బృందం దృష్టికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఆర్థికంగా ఎవరెవరు సాయం చేస్తున్నారో ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ గురించి తెలుసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలకు టీం సమాచారం పంపింది. రేవంత్ కుటుంబ సభ్యుల కదలికలపైన ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ సేకరించారు. అలాగే ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చిన మరుక్షణం నుంచి ఆయన పైన 24 గంటలు నిఘా పెట్టింది అప్పటి కేసీఆర్ సర్కార్. ఈటెలతో పాటు ఆయన అనుచరులు, కుటుంబ సభ్యులు ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వం నుంచి భూములు లీజుకు పొందిన పారిశ్రామికవేత్తలను సీఎం రేవంత్ రెడ్డి బెదిరించి సెటిల్మెంట్ చేసుకుంటున్నారని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. గురువారం ఆయన బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. రేవంత్ అంటే నాకు నా వంతు అని అడుగుతున్నారని ఆరోపించారు. ఈ విధంగా సేకరించిన డబ్బు ఢిల్లీకి పంపిస్తున్నారని తెలిపారు. ఇలాంటి అనేక ఘటనలకు సంబంధించి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని చెప్పారు. వరుసగా ఒకదాన్ని బయటపెడతామని పేర్కొన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Please like, share and subscribe friends. Thank you.